కనిపిస్తుందా? ఈ సైజ్ అయితేనే కాయ అనేది రైతుకు దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది. ఇట్లా ఉండాలి పత్తి, ఇట్లుంటేనే బాగుంటుంది. కరీంనగర్ కానీ పెద్దపల్లి కానీ లోకల్ వాళ్ళు అయితే 1 వీక్ ఒకసారి మీ పత్తి దగ్గరికి వచ్చి విజిట్ చేసి చూసి వెళ్తాము. దిబ్బోస్త్ర వేసిన తర్వాత రిజల్ట్ ఎట్లుంది, రైతుకు ఎలా అనిపిస్తుంది, మొత్తం కంప్లీట్ వీడియోలు తీసి యూట్యూబ్లో పెడతాం కాబట్టి అందరికీ యూజ్ఫుల్ అవుతుందని మేము భావిస్తున్నాము. Thank you అండి.